Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని పలు శుభ కార్యక్రమాల్లో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి, లలిత్ సాగర్. దర్శి టౌన్లో టీడీపీ నాయకులు వల్లెపు నారాయణ తమ్ముడి కూతురి ఓనీల వేడుకల్లో, దర్శి మండలం రాజంపల్లిలోని రావివారి కళ్యాణ వేడుకలు, తాలూరు మండలం చింతలపాలెంలోని తెల్లవారి సత్యనారాయణ స్వామి వారి వ్రత కార్యక్రమం, బొద్దిగూరుపాడులోని పోలంరెడ్డి వారి కళ్యాణ మహోత్సవంలో, లక్కవరం గ్రామంలోని కర్ణ వెంకటేశ్వర్ల కుమార్తె వివాహ వేడుకల్లో దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి, దర్శి నియోజకవర్గం టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ పాల్గొన్నారు. అంతేకాకుండా తాలూరు మండలం శివరాంపురం గ్రామంలో టీడీపీ యాప్లో టాప్ పర్ఫార్మర్ అయిన టీడీపీ కార్యకర్త వద్దినేని వెంకటేశ్వర్ల వివాహ వేడుకకు హాజరై ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పంపించిన అభినందన లేఖలను అందజేసి వివాహ శుభాకాంక్షలు తెలియజేసిన దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు దర్శి నియోజకవర్గం టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్. ఈ కార్యక్రమంలో తాళ్ళూరు మండలం టీడీపీ నాయకులు, మహిళలు, కార్యకర్తల, అభిమానులు మరియు దర్శి నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.